హాయ్ ఫ్రెండ్స్, మనము నిమ్మకాయ పులిహోర చేసుకుందామండి. అలా ఇలా కాదు, మనము దేవుడికి చేసుకుంటాం కదండి, అదే టేస్ట్తో పులిహోర మంచి టేస్టీగా వచ్చేటట్టుగా మనమైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఎలా చేయాలో చూడండి. అన్నం మాత్రం మెత్తగా వండకండి, అన్నము పొల్లు పొల్లు వండండి. అది చూస్తున్నారు కదా, పుల్లలు పుల్లలుగా ఎంత బాగుందో అన్నం అనేది. అలా వండుకోవాలండి మనము పులిహోర చేసుకునేటప్పుడైతే. చూస్తున్నారు కదా ఎంత మంచిగా పుల్లు పుల్లుగా ఉందో అన్నము. మనం డైలీ తినే రైసేనండి అది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా పొల్లు పొల్లు వచ్చిందో, అలాగ రావాలి. ఇప్పుడు మనము నిమ్మకాయలు రసము పిండుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నాం కదండి. ఆ రసంలో మనం కొంచెము సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే ఆ సాల్ట్ అనేది ఆ నిమ్మకాయలో మంచిగా కరిగిపోతుంది. ఇప్పుడు ఆ నిమ్మకాయ రసము మనము అన్నానికి పట్టించేద్దామండి. దానికి ఎంత కావాలో నిమ్మకాయ రసము అంతైతే మనం వేసుకుందామండి. చూస్తున్నారు కదా, అన్నానికి మొత్తం మంచిగా పట్టేలాగా ఆ నిమ్మరసం అనేది కలపండి. మనము దేవుడికి చేసిన ప్రసాదం ఎంత బాగుంటుందో అంతే టేస్ట్తో మనం కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, అన్నానికి మొత్తం పట్టించేసాం కదా. ఇప్పుడు దానికి కావలసిన పోపు దినుసులండి. చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు, అది గుండుపప్పు, శనగపప్పు, మనము జీలకర్ర, ఆవాలు, వెండి మిరపకాయలు, కరివేపాకు, పల్లీలు. చూస్తున్నారు కదండి, ఆ సామాన్లు మొత్తం వేద్దాం. తప్పకుండా ఇంగువ మాత్రం వేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. మనం దేవుడికి చేసే ప్రసాదము దీంతో మాత్రం ఆ టేస్ట్ అయితే వస్తుందండి. పసుపు కూడా తీసుకుందాము. మనము మూకుడు పెట్టుకుందాము. మూకుడు వేడయ్యాక ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ మాత్రం కొంచెం బాగానే ఉండాలండి, ఎందుకంటే నిమ్మకాయ పులిహోర కదా, దానికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఆయిల్ వేడైంది కదా, మనము దాంట్లో జీలకర్ర ఆవాలైతే వేసుకున్నాము. పోపు మాత్రం మాడనివ్వకండి. పోపు ఎప్పుడైనా మాడిందనుకోండి, ఆ ప్రసాదం అనేది, ఆ పులిహోర అనేది టేస్ట్ అనేది పోతూ ఉంటుందండి. మనము సన్న మంట పెట్టుకొని అయితే చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఆయిల్ వేడైంది. మనం జీలకర్ర ఆవాలు వేసాము. అదిగో గుండుపప్పు, శనగపప్పు కూడా వేసుకున్నామండి. మనము ఎప్పుడు కలుపుతూనే ఉందాము, ఎందుకంటే పోపు మాడిందంటే దాని టేస్ట్ అనేది పోతుంది. అదిగోండి, మంచిగా అది మాడనివ్వకుండా కలుపుకుందాము. వెండి మిరపకాయలు కూడా వేసుకుందామండి. చూస్తున్నారు కదా, వెండి మిరపకాయలు. నేనైతే అన్నానికి తగ్గట్టుగా మిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. మంచిగా పోపు అనేది, అదిగో మిరపకాయలు అనేది మాడనివ్వకండి. ఇప్పుడు మనము పల్లీలు వేసుకుందామండి. అవి చూస్తున్నారు కదండి, పల్లీలు అయితే ఎక్కువనే వేసాను. దాంట్లో పులిహోరలో చాలా టేస్ట్గా ఉంటుంది. పల్లీలు మాత్రం బాగా తింటారు పిల్లలు ఇష్టంగా. పిల్లలకైతే చేసి పెట్టామనుకోండి ఇలాగా మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, పల్లీలు కూడా మంచిగా అయిపోయాయండి, మాడకుండా చూసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేద్దామండి. ముందే వేసామంటే నూనెలో పిఎం పిఎం అయిపోతుంది, కారం కారం అవుతుంది అనమాట పోపు అనేది. కొంచెము ఉప్పు కూడా వేసుకున్నాము, ఎందుకంటే ఆ మిరపకాయలకు అనేది ఆ పల్లీలకు అనేది కొంచెం ఉప్పు పడితే తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనమైతే ఇప్పుడైతే మంచిగా దాన్ని కలిపేద్దామండి. నిజంగా మీరు ఇలాగే చేయండి, ఇలా చేస్తే నిమ్మకాయ పులిహోర అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా చేయండి. అదిగోండి కరివేపాకు అయితే వేసుకున్నామండి. చూస్తున్నారు కదా, పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. కావాలంటే ఒకసారి ఇలా చేసి అయితే మీ పిల్లలకైతే పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంగువ వేసుకుందామండి. ఇంగువ అనేది దాని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పులిహోరలో. అదిగో పోపులో అయితే అంత ఇంగువ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు పసుపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఆ పోపు అనేది కలుపుకుందాము. తప్పకుండా ఈ వీడియో చూసాక కామెంట్స్ మాత్రం పెట్టండి ఎలా ఉందో. అది ఇప్పుడైతే పోపు అయిపోయింది కదండి, ఆ పోపు అనేది అన్నంలో వేసేద్దామండి. ఇంతకుముందు మనం నిమ్మకాయ కలుపుకొని పెట్టుకున్నాం కదండి ఆ అన్నము, దానికి ఈ పోపు అనేది పట్టించేద్దాము. చూస్తున్నారు కదండి ఎంత టేస్ట్ ఉంటుందంటే, మనము దేవుడికి చేస్తున్న ప్రసాదం ఎంత బాగుంటుందో అలాగే మనం ఇంటి దగ్గర కూడా ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది నిమ్మకాయ పులిహోర అనేది. చూస్తున్నారు కదా, పులుసు పులిహోర కన్నా ఈ నిమ్మకాయ పులిహోర కూడా చాలా చాలా బాగుంటుందండి. అన్నం మొత్తము కలిపేయండి. అది పోపు అనేది కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, వైట్ రైస్ అనేది లేకుండా అన్నాన్ని మొత్తం పట్టించేసేయండి పోపు అనేది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, చాలా చాలా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, తింటుంటే మాత్రం అన్నం మొత్తం లాగించేయచ్చండి. పులిహోర మాత్రం అంత బాగుంటుంది టేస్ట్గా. ఒక్కసారి మీరందరూ ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Bye friends.